రాజధాని అమరావతి ఏరియాలో అండి మనకు ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ హైలైట్ చూసుకుంటే అండి మనకి అమరావతి హైకోర్టుకి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మనకి అమరావతిలోని సిఆర్డి ఆఫీస్కి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అమరావతి న్యూ సెక్రటరియట్కి జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే క్వాంటమ్ వ్యాలీకి జస్ట్ ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసండి సెకండ్ పూలింగ్కి రెడీగా ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి పెద్ద పరిమి విలేజ్లో అయితే వస్తుందన్నమాట. అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అటు యూనివర్సిటీస్కి, ఇటు రాజధాని ఏరియాలోని అన్ని ప్రైమ్ ఏరియాలకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ అండి ఈ పెద్ద పరిమి విలేజ్ అనేది. సో ఇక్కడ మనకి మొత్తం అండి 5 ఎకరాల 30 సెంట్లు అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనం గజాల్లో చూసుకుంటే కనుక 25,640 గజాలండి. ఇంకా ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 27వ తారీఖు లాస్ట్ డేట్ అండి. 28న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 8,69,51,000 అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. సో మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది డిఫరెన్స్ అయితే ఉంటుంది, అంటే ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అంటే మనం గజం లెక్కన చూసుకున్నా కూడా మనకి గజం వచ్చేసి 3,400, 500 అట్లా పడుతుందండి. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి రాజధాని ఏరియాలో ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.